రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే జులై 23, 2025. Welcome to my channel. My channel నుంచి ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ స్టాక్ గురించి మరియు రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా స్టాక్ పరంగా చూసుకుంటే ఇక్కడ 10 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ స్టాకు నిన్న కంటే కొద్దిగా పెరిగింది. 1,96,000 బాక్సుల దాకా వచ్చాయి. అలాగే రేట్స్ పరంగా చూసుకుంటే 300 రూపాయలు స్టార్ట్ చేసి 350, 400, 450, 500, 550, 580 రూపాయల దాకా సూపర్ టాప్ అమ్మకాలు జరిగాయి. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ ఉంటుంది. అన్ని మండీలో ఒకే విధంగా పోదు రేట్లు. అలాగే నాసిక్లో టమాటా రేట్ల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ థర్డ్ క్వాలిటీ చూస్తే 20 కేజీల బాక్స్ ఇక్కడ థర్డ్ క్వాలిటీ 100 రూపాయల నుంచి 250 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. సెకండ్ క్వాలిటీ చూస్తే 300 రూపాయల నుంచి 570 దాకా అమ్మకాలు జరిగాయి. ఫస్ట్ క్వాలిటీ చూస్తే 580 రూపాయల నుంచి 720 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ 10 కిలో బాక్సు, చిన్న బాక్సు ఇక్కడ 300 రూపాయలు స్టార్ట్ చేసి 400, 500, 550, 600 రూపాయల దాకా సూపర్ టాప్ అమ్మకాలు జరిగాయి. అలాగే ఢిల్లీ టమాటా మార్కెట్లో గాజీపూర్ మార్కెట్లో చూస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీ చూస్తే 300 రూపాయల నుంచి 500 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. సెకండ్ క్వాలిటీ చూస్తే 600 రూపాయల నుంచి 900 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఫస్ట్ క్వాలిటీ చూస్తే 900 రూపాయల నుంచి 1100 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. మదనపల్లి టమాటా స్టాక్ పరంగా చూసుకుంటే ఇంచుమించు నిన్నట్లాగే ఉంది స్టాకు. అలాగే రేట్స్ ఏమాత్రం ఉంటాయి చూడాలి. చాలా రోజుల తర్వాత వీడియోస్ పెట్టలేదు. చాలా రోజుల తర్వాత వీడియోస్ పెడుతున్నాను. Please subscribe my channel. అలాగే వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, గంట ఒకటి ఆల్ వీడియోస్ లైక్ చేయండి. Please subscribe my channel.